Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు సాగు చేస్తున్న పంటల్లో మేలైన దిగుబడులు సాధించడానికి పాటించాల్సిన సాగు పద్ధతులను గురించి, మెళకువలను గురించి, జాగ్రత్తలను గురించి వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. గట్లనే మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధించిన రైతుల అనుభవాలను పంచుకునే రైతు అంతరంగం సుగా ఇండ్లనే ప్రసారమవుతుంది. ఇయ్యలటి కిసాన్ వాణి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఇయ్యలటి కార్యక్రమంలో మొక్కజొన్నలో చీడపీడలు, వ్యాధుల సమగ్ర యాజమాన్య పద్ధతులను గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకులు బి రఘుపతితో ముచ్చట, గదైనాక రైతు అంతరంగంలో కూరగాయల సాగు అనుభవాలను గురించి ఇంద్రవెల్లి మండలం గోపాల్ సింగ్ తాండాకు చెందిన యువ రైతు ఏ బద్దు సింగ్తో ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణం. జిల్లాల వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన 24 గంటలల్లా నమోదైన కనిష్ట ఉష్ణోగ్రత 9.2 డిగ్రీల సెల్సియస్, గరిష్ట ఉష్ణోగ్రత 28.8 డిగ్రీల సెల్సియస్. ఇక వచ్చే 24 గంటలల్లా వాతావరణం పొడిగా ఉంటుంది. చలి తీవ్రత పెరిగే అవకాశం ఉన్నది. అట్లనే వేకోజామున పొగమంచు కనిపిస్తుంది. అంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నరు. మీరు వింటున్నది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. ఇది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా లైనుండ్రి మొక్కజొన్నలో చీడపీడలు, వ్యాధుల సమగ్ర యాజమాన్య పద్ధతులను గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకులు బి రఘుపతితో ముచ్చట. ముచ్చట పెట్టింది కె లెనిన్. సాధారణంగా పంటలని చీడపీడలు ఆశించి నష్టపరచడమే కాకుండా కొన్ని రకాల వ్యాధులు కూడా వాటికి సోకి పంటను దెబ్బతీసే పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో సాగు చేస్తున్న, యాసంగిలో సాగు చేస్తున్న మొక్కజొన్న పంట విషయానికి వస్తే, ఈ మొక్కజొన్న పంటలో ఆశించి నష్టపరిచే చీడపీడలతో పాటు వీటికి సోకే వ్యాధుల గురించి, వాటి నివారణ కోసం పాటించాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతులను గురించి తెలియజేసేందుకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు బి రఘుపతి ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రఘుపతి గారు.
నమస్కారం సార్.
అయితే ముందుగల ఈ మొక్కజొన్న విత్తుకునే సమయం గురించి చెప్పండి. మంచి దిగుబడినిచ్చే రకాలు ఏమైనా ఉంటే వాటి గురించి కూడా చెప్పుండ్రి.
మొక్కజొన్నను మనం ఆహారంగానే గాక దాన రూపంలోను, పశువులకు మేతగాను, వివిధ పరిశ్రమల్లో ముడి సరుకుగాను ఉపయోగిస్తూ ఉంటాం.
ఈ మొక్కజొన్నను మనం చూసుకున్నట్లయితే రెండు సీజన్లలో పండిస్తాం, వానాకాలం, యాసంగిలో.
యాసంగి.
వానాకాలంలో చూసుకున్నట్లయితే దీన్ని మనం జూన్ మాసం నుంచి జూలై ఎండ్ వరకు మనం విత్తుకోవచ్చు. అలాగే యాసంగిలో చూసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి నవంబర్ మాసం వరకు మనం విత్తుకుంటాం.
విత్తుకు.
అదే కొంచెం స్వల్పకాలిక రకాలైనట్లయితే కొంచెం లేట్ అయినా పర్వాలేదు. సో మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో మంచి దిగుబడినిచ్చే రకాలు చూసుకున్నట్లయితే మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైన రకాలు చూసుకున్నట్లయితే డక్కన్ హైబ్రిడ్ మక్క DHM 111, దీని యొక్క పంటకాలం చూసుకున్నట్లయితే 90 నుంచి 95 రోజుల వరకు ఉంటుంది. దిగుబడి 20 నుంచి 30 క్వింటాల వరకు వస్తుంది. ఇది ముఖ్యంగా కాండం కుళ్ళు, ఆకు ఎండు తెగులను తట్టుకుంటుంది.
అవును.
అదేవిధంగా చూసుకున్నట్లయితే DHM 113, DHM 115, DHM 117, DHM 119, DHM 121 అనేటువంటివి ఇవి 90 నుంచి 105 రోజులలో మనకు పంటకాలం ఉంటుంది. ఇవి ముఖ్యంగా కాండం తొలుచు పురుగు, తర్వాత ఎండు తెగులను తట్టుకుంటాయి. అదేవిధంగా కరీంనగర్ నుంచి విడుదలైన KNM 1 అంటాం, కరీంనగర్ మక్కా 1, ఇది కూడా చాలా వరకు ఆకు ఎండు మరియు తుప్పు తెగులను తట్టుకుంటుంది.
అయితే ఇప్పుడు ఇవి మంచి దిగుబడినిచ్చే రకాలను గురించి చెప్పిండ్రు కదా. అయితే సాధారణంగా ఈ మక్క పంటని ఆశించే చీడపీడలు ఏముంటాయి? అవి ఆశిస్తే మనం వాటిని గుర్తించేటందుకు లక్షణాలు ఎట్లా ఉంటాయి? వాటి గురించి ముందుగా చెప్పండి, తర్వాత మనం వాటి నివారణ గురించి మాట్లాడుకుందాం.
మంచి ప్రశ్న అండి. ఇది చూసుకున్నట్లయితే మనం మొక్కజొన్నను సాధారణంగా ఆశించే ముఖ్యమైన చీడపీడలు చూసుకున్నట్లయితే కాండం తొలుచు పురుగు, అలాగే కత్తెర పురుగు, లద్దె పురుగు, ఈ రసం పీల్చే పురుగు అయిన పెనుబంక ముఖ్యంగా ఆశిస్తూ ఉంటాయి. ప్రధానంగా కాండం తొలుచు పురుగు చూసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా 10 నుంచి 20 రోజుల పైరును ఆశించి మొక్క మొదటి దశలోనే నష్టపరుస్తుంది. ఈ కాండం తొలుచు పురుగు ఆకులపై గుండ్రటి రంధ్రాలు చేస్తుంది. దీని యొక్క చిన్న పురుగులు గుడ్ల నుంచి వచ్చిన చిన్న పురుగులు ఎదిగే అంకురాన్ని తినడం వల్ల ఆ మొవ్వు చనిపోతుంది మొదటి దశలోనే. అదేవిధంగా లద్దె పురుగు, ఇది స్పోడాప్టెరా లిట్యూరా. ఈ లద్దె పురుగు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇది యాసంగి మొక్కజొన్నలో 10 నుంచి 20 రోజుల పైరును ఆశించి నష్టపరుస్తుంది. ఈ లద్దె పురుగు ఆకులపై నుండి పచ్చని పదార్థం తినడం వల్ల క్రమేపీ ఆకులపై చీలికలు ఏర్పడతాయి. అదేవిధంగా మనం రసం పీల్చే పురుగు అయిన పెనుబంకను చూసుకున్నట్లయితే ఈ పెనుబంక 30 రోజులు పైబడి దాటిన పైరును ఆశించి నష్టపరుస్తుంది. పొడి వాతావరణంలో అనగా ఈ యాసంగి మొక్కజొన్నలో దీని యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది. ఎందుకనగా దీని యొక్క అంటే మనకు ఎండలు కొంచెం ఎక్కువ ఉండడం వల్ల దీని యొక్క ఉధృతి పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీని యొక్క గుర్తింపు లక్షణం చూసుకున్నట్లయితే మొక్కలపై తేనె లాంటి జిగురు పదార్థం ఏర్పడడం ముఖ్య లక్షణం. అదేవిధంగా దీని యొక్క తల్లి మరియు పిల్ల పురుగులు ఆకులు మరియు కాండం నుండి రసాన్ని పీల్చడం వలన ఆకులు పసుపు రంగులోకి మారుతాయి.
ప్రధానంగా మొక్కజొన్నలో అంటే ఈ మక్క పంటలో కత్తెర పురుగుకు సంబంధించిన సమస్య ప్రధానంగా కనిపిస్తున్నది. దీని గురించి మాట్లాడుకునే కంటే ముందు ఇప్పుడు ఈ చెప్పిన చీడపీడలు ఏవైతున్నాయో వీటి నివారణ గురించి చెప్తారా? వీటిని నివారించడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగుకి ముఖ్యమైన నివారణ చర్యలు చూసుకున్నట్లయితే క్లోరాంట్రానిలిప్రోల్ 18.5% SC, ఇది 0.4 ml 1 litre నీటిలో కలిపి పిచికారి చేయాలి. అదేవిధంగా 25 నుంచి 30 రోజుల పైరులో కార్బోఫురాన్ 3G గుళికలను ఎకరానికి 3 కేజీలు ఆకుల సుడులలో వేయాలి. అదేవిధంగా మనం రసం పీల్చే పురుగైన పెనుబంక గురించి చూసుకున్నట్లయితే దీని నియంత్రణకు అక్షింతల పురుగులు, స్పైరిడ్స్, అలాగే లేస్ వింగ్స్ వంటివి పొలంలో ఉన్నట్లయితే ఇవి చాలా వరకు పెనుబంకను అదుపులో ఉంచుతాయి. అదేవిధంగా ఈ పెనుబంక నియంత్రణకు డైమిథయేట్ 2 ml లేదా ఎసిఫెట్ 1 గ్రామ్ లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్లయితే సరిపోతుంది.
అయితే ఇప్పుడు కత్తెర పురుగు గురించి మాట్లాడుకుందాం. ఇది మక్క పంటలో ప్రధానంగా వినిపిస్తున్న పేరు కత్తెర పురుగు. పంటని ఆశించి కత్తెర పురుగు సమస్యను తీసుకొస్తున్నది. అట్లాంటి కత్తెర పురుగుని నివారించేందుకు ఎసుంటి సస్యరక్షణ చర్యలు ఉన్నాయి, వాటి గురించి చెప్పుండ్రి.
మనం కత్తెర పురుగు చూసుకున్నట్లయితే దీన్ని షార్ట్కట్గా ఫా అంటాం, ఫాల్ ఆర్మీవామ్. ఇది స్పోడాప్టెరా ఫుర్జిఫెడ్డా దీని యొక్క శాస్త్రీయ నామం. ఇది లద్దె పురుగు జాతికి చెందింది. మన దేశంలో ఈ స్పోడాప్టెరా ఫుర్జిఫెడ్డా ఈ కత్తెర పురుగుని మొట్టమొదటగా కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాలో మే 18, 2018లో గుర్తించారు. ఆ తర్వాత మన తెలంగాణలో మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి శాస్త్రవేత్తలు ఆగస్టులో దీన్ని మొక్కజొన్న పంటలో ఆశించినట్లు గుర్తించారు. దీని యొక్క గుర్తింపు లక్షణం చూసుకున్నట్లయితే తల్లి పురుగు 100 నుంచి 200 గుడ్ల సముదాయాలను అడుగు ఆకులో మరియు కాండంపై పెడుతుంది. తొలి దశ చిన్న పురుగులు లేత ఆకుపచ్చని దేహంతో నల్లని తల కలిగి ఉంటాయి. ఎదిగిన లార్వలు ముదురు గోధుమ రంగులో ఉండి తలపై తలకిందులుగా ఉన్న తెల్లని వై ఆకారపు గుర్తును కలిగి ఉంటుంది. అలాగే తోకవైపు 8వ కనుపుపై 4 నల్లని చుక్కలను చతురస్రాకారంలో కలిగి ఉంటాయి. ఈ కత్తెర పురుగు పైరుని నష్టపరిచే విధానం చూసుకున్నట్లయితే ఈ మొదటి దశ చిన్న పురుగులు పత్రహారతాన్ని గోకి తినటం వల్ల ఆకులపై తెల్లటి పొర ఏర్పడుతుంది. అదేవిధంగా ఆ తర్వాత దశటి లార్వలు ఆకు సుడిలలో ఉండి రంధ్రాలు చేసుకుంటూ తినడం వల్ల విచ్చుకున్న ఆకుల్లో వరుస రంధ్రాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ పురుగు విసర్జించిన పసుపుపచ్చని గుళికలను సుడిలో గమనించవచ్చు మనం. ఎదిగిన లార్వా దశలో ఆకులని వెలుపల నుండి లోపలికి తినివేస్తూ పూర్తిగా ఆకులను తిని ఈనెలు మాత్రమే మిగులుస్తాయి ఈ పురుగులు. అదేవిధంగా ఈ పురుగు యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలు చూసుకున్నట్లయితే మనం మొక్కజొన్నలో పప్పుధనియ పంటలను అంతర పంటలుగా వేసుకున్నట్లయితే ఈ పురుగు పప్పుధనియ పంటల్లో వెళ్ళి అక్కడ గుడ్లు పెట్టడం వల్ల దీని యొక్క మనం మళ్లించినట్లు అవుతాం.
అంటే కత్తెర పురుగుని మళ్లించినట్లు అయిపోతుంది.
దీని వల్ల
ప్రధాన పంట మీద కాకుండా ప్రధాన పంట పోతే దీని మీద ఉధృతి తగ్గుతుంది, కొద్దిగా
తగ్గుతుంది. అదేవిధంగా మొక్కజొన్న చుట్టూ 4 వరుసల్లో నేపియర్ గడ్డి 4 వరుసలు వేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగు ఆ నేపియర్ గడ్డి మీద గుడ్లు పెట్టడం వల్ల మనం ఈజీగా దాన్ని ఏరి బయటపడేయచ్చు. సో ఆ విధంగా అంటే నేపియర్ గడ్డి కూడా చూడడానికి మనం సేమ్ గడ్డి జాతికి చెందిందే, I mean గ్రామీణేసి ఈ మొక్కజొన్న ఆ గ్రామీణ ఫ్యామిలీకి చెందింది కాబట్టి ఆ నేపియర్ గడ్డి మీద గుడ్లు పెట్టడం వల్ల ఆ గుడ్లను మనం ఏరి పాడేయవచ్చు. ఇది కూడా ఒక రకమైన మనం నియంత్రణగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ కత్తెర పురుగు మనం వానాకాలం సాగు చేసిన మొక్కజొన్న కంటే యాసంగి మొక్కజొన్నలో దీని యొక్క ఉధృతి అధికం. అంటే వానాకాలం మొక్కజొన్న సాగులో పోలిస్తే యాసంగి మొక్కజొన్న సాగులో ఈ పురుగు ఉధృతి ఎక్కువ కనిపించడానికి ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే మనం వాతావరణం, సాగు పద్ధతులు మరియు పురుగు యొక్క జీవన విధానంపై ఆధారపడి ఉంటాయి. ఈ వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రత, మాక్సిమం టెంపరేచర్ ఈ కత్తెర పురుగు ఉష్ణోగ్రతతో పాజిటివ్ కోరిలేషన్ చూపిస్తుంది.
అనగా ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ ఈ పురుగు ఉధృతి పెరుగుతుంది. యాసంగిలో ఈ పగటి ఉష్ణోగ్రతలు కత్తెర పురుగు వృద్ధికి సానుకూలంగా ఉంటుంది. అందుకే ఈ పురుగు యొక్క ఉధృతి యాసంగి మొక్కజొన్నలో అధికంగా ఉంటుంది, అదేవిధంగా తక్కువ వర్షపాతం ఉండడం, అది కూడా ఒక రకమైన కారణం.
ఎక్కువ కనిపిస్తుంది.
వర్షపాతం తక్కువగా ఉన్నప్పుడు కత్తెర పురుగు లార్వలు బతికే అవకాశం కొంచెం ఎక్కువ, అంటే వానాకాలంతో పోలిస్తే. ముఖ్యంగా ఈ మొక్కజొన్న మొక్క మధ్య కాండంలో వర్షం నీరు నిలవకపోవడం, అంటే సుడిలలో వర్షం నీరు ఉండకపోతే ఆ మొక్కజొన్న ఆ కత్తెర పురుగు లార్వలకు బతికే అవకాశం ఎక్కువ. అదే వర్షాకాలంలో వర్షం యొక్క నీరు వెళ్ళిపోతాయి, అందువల్ల దానికి బతికే అవకాశం ఉండదు వర్షాకాలంలో ఉండే.
ఎక్కువ ఉంటది. వర్షం నీరు ఉంటే ఆ నీళ్ళకి వెళ్ళిపోతాయి. ఎక్కువ ఉంటది.
అదేవిధంగా తేమ శాతం, ఈ గాలిలో తేమ శాతం చూసుకున్నట్లయితే ఇది కూడా తేమ శాతం అధికంగా ఉండే ఈ పురుగు యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది యాసంగిలో.
యాసంగిలో.
అదేవిధంగా మనకు సాగు మరియు నిర్వహణ పద్ధతులు చూసుకున్నట్లయితే పంట కోత ఆలస్యంగా కోయడం, అంటే అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో వేసిన పంటతో పోలిస్తే ఆలస్యంగా విత్తిన సాగు చేసిన యాసంగి మొక్కజొన్నలో ఈ పురుగు ఉధృతి మరింత ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నిరంతర ఆహార లభ్యత, ఈ పురుగుకి మన భారతదేశంలో కత్తెర పురుగు సంవత్సరం పొడవునా వివిధ పంటలపై ఆశిస్తూ ఉంటుంది. అంటే దాదాపుగా కొన్ని అధ్యయనాల ప్రకారం ఇది 30 నుంచి 40 రకాల పంటలను ఆశించి నష్టపరుస్తూ ఉంటుందని తెలపడం జరిగింది. సో మన దగ్గర చూసుకున్నట్లయితే ఇప్పుడు ఖరీఫ్లో అంటే వానాకాలంలో మొక్కజొన్న, వేరుశెనగ ఇటువంటి వేయడం వల్ల అంటే ఒక పంట అయిన తర్వాత ఇంకో మొక్కకు ఇమీడియట్లీ ఇది పాకుతుంది. పాకి మళ్ళీ ఇది వానాకాలం వేసిన తర్వాత మళ్ళీ యాసంగి మొక్కజొన్నలో కూడా ఆశించి ఇంకా తీవ్రంగా నష్టపరుస్తూ ఉంటుంది రైతు మిత్రులకి. అదేవిధంగా సరైన నివారణ చర్యలు తీసుకోకపోవడం వల్ల కూడా ఈ కత్తెర పురుగు పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ కత్తెర పురుగును ముందుగా గుర్తించడంలో మరియు సకాలంలో సరైన పురుగు మందులను ఉపయోగించడంలో ఆలస్యం చేయడం వల్ల ఈ పురుగు ఉధృతి మరింత పెరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే రసాయన పురుగు మందులపై అధికంగా ఆధారపడటం వల్ల కూడా ఈ పురుగుకి సహజ శత్రువులు రైతులకి పురుగులు, మిత్ర పురుగులు చనిపోతాయి.
మిత్ర పురుగులు. అవును.
దానివల్ల కూడా కొంచెం నష్టం, అంటే ఇదే కత్తెర పురుగునే కాకుండా మిగిలిన పురుగుల మిత్ర పురుగులు నష్టపోతాయి.
మిత్ర పురుగులు కూడా నష్టపోతాయి.
అందులో మళ్ళా రైతు కూడా కొంచెం నష్టపోయే అవకాశం ఉంది. మళ్ళా సకాలంలో విత్తన శుద్ధి చేయకపోవడం వల్ల కూడా కొంచెం నష్టం జరుగుతుంది. విత్తన శుద్ధి మొదటి దశలో చేసుకున్నట్లయితే కూడా మనం చాలా వరకు నివారించుకోవచ్చు.
అవును.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పంట పొలాలలో అన్ని పంట పొలాలు చూస్తే మనం ఇప్పుడు పత్తి కానీ, వరి కానీ, వేరుశెనగ కానీ, మొక్కజొన్న కానీ చూసుకున్నట్లయితే దీని యొక్క విత్తన శాతం, విత్తన మొలకెత్తే శాతం తక్కువ అన్నిటితో పోలిస్తే 60% వరకు ఉంటుంది. అంటే 100 గింజలకి 60% ఉంటుంది.
ఉంటది. మిగతా పంటలతోని పోలిస్తే.
మిగతా పంట పోలిస్తే ఇప్పుడు 90% ఉంటే మనం అనుకోవచ్చు. ఇప్పుడు మనం విత్తన శుద్ధి చేయకపోవడం వల్ల అది ఇంకా తగ్గుతుంది, 60 కన్నా ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
తగ్గిపోయే అవకాశం ఉంటది. అవును.
అందుకే మనం విత్తనం అంటే తీసుకునేటప్పుడే కొంచెం మంచి చేసుకొని పికప్ చేసుకోవాలి, మనం
విత్తనాన్ని ఎంపిక చేసుకొని విత్తన శుద్ధి కంపల్సరీ విత్తన శుద్ధి తప్పకుండా చేసుకోవాలి.
తప్పకుండా చేసుకోవాలి. అదే ఇతర కారణాలు కూడా, అంటే ఈ కత్తెర పురుగు అనేటువంటిది ఒక వినాశనకారి పురుగు, I mean ఇన్వేసివ్ పెస్ట్, అంటే వేరే దేశం నుంచి మన దేశానికి వచ్చింది కాబట్టి మళ్ళీ ఇది అధిక దూరం ప్రయాణిస్తుంది, చాలా తక్కువ రోజుల్లోనే ఎక్కువ దూరం వ్యాపిస్తుంది.
అవును. అవును. పిస్తది.
వేరే దేశం నుంచి కర్ణాటక, కర్ణాటక నుంచి మన దగ్గరికి మొత్తం ఇప్పుడు ఒకటే మొక్కజొన్ననే కాకుండా వివిధ రకాల పంటలను ఆశించి నష్టపరుస్తుంది. ఈ పురుగుకి జీవనేత్రణ చూసుకున్నట్లయితే పురుగులు చిన్నవిగా ఉన్నప్పుడు వేప నూనె 1500 ppm 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి.
అవును.
అదేవిధంగా రసాయన నివారణ చూసుకున్నట్లయితే పురుగు ఉధృతిని బట్టి ఇమామెక్టిన్ బెంజోయేట్ 5% SG 0.4 గ్రాములు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 18.5% SC 0.4 millilitre 1 litre నీటిలో కలిపి పిచికారి చేయాలి. అదేవిధంగా ప్రొఫెనోఫాస్ కురాగ్రామ్ ఇది 1.5 ml, 1.5 ml per litre, 1 litre నీటిలో కలిపి పిచికారి చేయాలి. అదేవిధంగా ఎదిగిన లద్దె పురుగులను, కొంచెం ఎదిగిన లద్దె పురుగుల నివారణకు విషపు ఎర తయారు చేసుకోవాలి. దీనికోసం తవుడు 10 కేజీలు, బెల్లం 2 కేజీలు, అలాగే 3 లీటర్ల నీరుని కలిపి మనం 24 గంటలు పులియబెట్టాలి. పులియబెట్టిన మిశ్రమానికి 100 గ్రాముల థయోడిక్రాప్ మందుని కలిపి విషపు ఎరగా తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసుకునే మిశ్రమాన్ని మొక్క సుడిలో ఉదయం లేదా సాయంత్రం పూట వేసుకోవాలి. వేసుకున్నట్లయితే ఆ లార్వాలు చనిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
చాలా సంతోషం రఘుపతి గారు. ముఖ్యంగా మొక్కజొన్నను ఆశించే చీడపీడలు ప్రధాన సమస్య కత్తెర పురుగు ఈ మొక్కజొన్నలో. మరి ఆ కత్తెర పురుగుతో పాటు ఇతర చీడపీడలను కూడా నివారించడానికి ఎట్లాంటి సమగ్రమైన యాజమాన్య పద్ధతులు పాటించాలనో సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఎవరైతే ఈ సీజన్లో మక్క పంటను సాగు చేస్తున్నారో సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు సార్.
ఇప్పటిదాకా మీరు మొక్కజొన్నలో చీడపీడలు, వ్యాధుల సమగ్ర యాజమాన్య పద్ధతులను గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు బి రఘుపతితో ముచ్చట ఇన్నరు. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించి నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమం. ఇయ్యలటి రైతు అంతరంగంలో కూరగాయల సాగు అనుభవాలను గురించి ఇంద్రవెల్లి మండలం గోపాల్ సింగ్ తాండాకు చెందిన యువ రైతు ఏ బద్దు సింగ్తో ముచ్చటింటారు. ఈ ముచ్చట పెట్టింది కె లెనిన్. తన వయసు 35 సంవత్సరాలు. దాదాపు 20 ఏళ్ల వయసులో ఉన్నప్పటి నుంచి వ్యవసాయం పనులు చేయడం మొదలుపెట్టిండు. తమకున్న వ్యవసాయ భూమిలో పలు రకాల పంటలు, ఒకటి రెండు కాకుండా పలు రకాల పంటల్ని సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్న యువ రైతు ఏ బద్దు సింగ్, గోపాల్ సింగ్ తాండా, ఇంద్రవెల్లి మండలం. ఇప్పుడు వారి వ్యవసాయ భూమిలో, వారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ ఎన్నో రకాల పంటలు కనిపిస్తున్నాయి. ఒకటేమి చిక్కుడు, టమాటా, మిరప, వరి, గోధుమ, మక్క, ఇట్లా పలు రకాల పంటల్ని సాగు చేస్తున్న ఈ యువ రైతు అనుభవాల్ని ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం బద్దు సింగ్.
నమస్కారం సార్.
మీకు ఎంత ఉన్నది భూమి?
మొత్తం 9 ఎకరాలు ఉంది.
అయితే ఇప్పుడు ఈ 9 ఎకరాల్లో మామూలుగా అందరూ ఏదో ఒకటో రెండో పంటలు వేస్తారు. కానీ మీరు అట్లా కాకుండా ఇన్ని రకాల పంటలు వేస్తున్నారు. ముఖ్యంగా కూరగాయల పంటలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, ఎందుకు మరి అట్లా?
కూరగాయల్లో బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. మన ఇంటి ఖర్చు ఇంకా వెళ్ళిపోతుంది.
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న కూరగాయల గురించి చెప్పండి. ఏమేమి కూరగాయలు ఉన్నాయి, ఎన్నేళ్ల నుంచి ఇట్లా చేస్తున్నారు?
మేము ఫస్ట్ నుంచి చిక్కుడుకాయ, కాకరకాయ, టమాటా 5-6 సంవత్సరాల నుంచి వేస్తున్నాం. అది సంవత్సరం అంతా నడుస్తుంది. ఎట్లా మనం మేనేజ్ చేస్తే అట్లా వెళ్తూనే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ కూరగాయలకు సంబంధించి మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఈ విత్తనాలను ఎక్కడికి వెళ్ళి సేకరిస్తారు? ఎట్లా ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
విత్తనాలు ఇంద్రవెల్లి నుంచి తీసుకుని వస్తాం. దాన్ని మందు టైంకు వేయాలి, రోగం రానియకుండా చూడాలి.
అయితే ఇప్పుడు ఒకేసారి ఇన్ని రకాల పంటలు వేస్తున్నారు కదా, మరి ఈ పంటలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుందా, లేక అన్నింటికీ ఒకే తీరు పని ఉంటుందా?
అన్నిటికీ వేరు వేరు పని ఉంటుంది. ఇక చిక్కుడుకాయ చూద్దామంటే దానికి కట్టెలు వేయాలి, దానికి అది దారం కట్టాలి, అని అది ఏమంటారు దాన్ని, బొంగులు సపోర్ట్ కోసం నిలబెట్టాలి.
బొంగులు పైపు సపోర్ట్ కోసం ఇలా.
ఇంకా టమాటాలకి ఇంకా అట్లనే కట్టెలు కట్టాలి.
అంటే స్టేకింగ్ పద్ధతి అంటారు కదా.
స్టేకింగ్ పద్ధతిలో.
టమాటా ఎంత విస్తీర్ణంలో వేసిండ్రు? చిక్కుడుగాయ ఎంత విస్తీర్ణంలో వేసిండ్రు?
హాఫ్ హాఫ్ ఎకరం ఉంటుంది. టమాటా హాఫ్ ఎకరం, చిక్కుడుకాయ హాఫ్ ఎకరం, మిరపకాయలు ఇంకా హాఫ్ ఎకరం.
ఇంకా ఇప్పుడు మీరు గోధుమ కూడా వేసిండ్రు కదా, అది ఎంత వేసిండ్రు?
అది 2 బ్యాగులు వేసినాం.
ఈ రెండు బ్యాగులకు ఎంత వస్తుంది దిగుబడి?
దాదాపు అవుతుంది 15 కుంటలు, 16.
అయితే ముందుగా చిక్కుడుగాయ గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక తీగ జాతి కూరగాయ. మరి మొత్తం ఈ పొలంలో చుట్టూ కంచె చుట్టూ ఈ తీగలు మంచిగా అల్లుకుపోయి పూత కాతతోని కనిపిస్తున్నది కదా. ఎన్నొద్దులైంది ఖాతా కాసి? ఎన్నిసార్లు తెంపిండ్రు ఇప్పటిదాకా?
ఇప్పుడు దాకా తెంపినాము 100 క్యారెట్ల దాకా.
ఇప్పుడు ఎట్లా ఉన్నది క్యారెట్కు హిసాబుతోని?
క్యారెట్ అప్పుడు ఫస్ట్ 500 ఉండే, ఇప్పుడు 300 తక్కువ అయింది. ఇప్పుడు 300 నడుస్తుంది.
ఎందుకు మరి ఇట్లా ధర తగ్గుతున్నది?
మార్కెట్లో ఎక్కువ వస్తే ధర తగ్గుతుంది, తక్కువ ఉంటే ఎక్కువ ఉంటుంది, ధర ఎక్కువ ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ చిక్కుడు గౌరాని అంటే లోకల్దా హైబ్రిడ్దా?
హైబ్రిడ్ దా, లోకల్ది అది తినడానికి ఉంచిన.
లోకల్ దానికి ఎక్కువ డిమాండ్ ఉన్నదా, ఈ హైబ్రిడ్ దానికి ఎక్కువ డిమాండ్ ఉన్నదా?
లోకల్ దానికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, హైబ్రిడ్ అంత ఉండదు రేటు.
అయితే ఇప్పుడు ఈ లోకల్ చిక్కుడుగాయకు హైబ్రిడ్ చిక్కుడుగాయకు మధ్యలో ఒకే తీరు సస్యరక్షణ పద్ధతులు ఉంటాయి, యాజమాన్య పద్ధతులు ఉంటాయా, వేరు వేరుగా ఏమన్నా తీసుకుంటారా?
వేరు వేరుగా తీసుకుంటారు.
అయితే ఇప్పుడు మీరు ఎట్లాంటి మందులు వాడతారు? రసాయన మందులా, సేంద్రియమా?
రసాయన మందులే.
సమస్యలు ఇందులో ఏమన్నా చీడపీడల సమస్యలు ఉన్నాయా చిక్కుడులో?
ఇప్పుడు ఆకులు పసుపచ్చగా మారుతున్నాయి, దానికి మందు కొట్టాలి. అది మిసైల్ అసొంటివి అవి ఉంటాయి, నాన్న తెస్తాడు, నేను కొడతాను.
అంటే ఇప్పుడు ఈ వ్యవసాయం ఇన్ని రకాల పంటలన్నీ కూడా మీరు ఒక్కరే చూసుకుంటారా, మీకు సహాయంగా ఇంకెవరన్నా ఉన్నారా వ్యవసాయంలో?
ఎక్కడనే చేసుకుంటాం. కౌలుది ఉంది ఇంకా 12 ఎకరాలు.
అంటే మీకున్న భూమితో పాటు కౌలు భూమి కూడా తీసుకొని అందులో కూడా ఈ కూరగాయలే సాగు చేస్తున్నారా?
లేదు, దాంట్లో సోయాబీన్ ఉండే, ఇంకా కందిపప్పు ఉంది. సోయాబీన్ 30 కుంటల దాకా వెళ్ళింది. ఇక కందిపప్పు ఉంది 16-17 కుంటల దాకా వెళ్తుంది.
కంది ఎట్లా ఉన్నది మరి ఈసారి దిగుబడులు?
మంచిగా ఉంది. ఇప్పుడు అందాజ వేస్తున్న 20 కుంటల దాకా వెళ్తుంది అన్న అందాజ.
అయితే ఇప్పుడు చిక్కుడుగాయ గురించి మాట్లాడుకున్నాం. టమాటా గురించి చెప్పండి. ఇప్పుడు ఈ టమాటా నారుకు సంబంధించి ఈ నారు ఏడికెళ్ళి తీసుకొచ్చిండ్రు, ఇప్పుడు ఎట్లా ఉన్నది దిగుబడి, దీంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
టమాటా ఈసారి కొంచెం దిగుబడి లేదు, ఎందుకంటే నీళ్ళతో మొత్తం దెబ్బతిన్నది. నేను పోయిన సంవత్సరం మంచిగా వెళ్ళిండే టమాటాలు, 1,00,000 రూపాయల పైన అయిపోయిండే. ఈ సంవత్సరం అంత కాలే, మొత్తం నీళ్ళతో దెబ్బతిన్నది.
అంటే ఈ ఏడు ఎక్కువ వానలు పడ్డాయి అందుక?
ఎక్కువ వానలతో మొత్తం వర్షాలతో టమాటా మొత్తం ఖరాబ్ అయిపోయింది.
మరి ఇక మిరప గురించి చెప్పండి, మిరప ఎంత వేసిండ్రు, మరి దీంట్లో ఎట్లా ఉన్నాయి?
మిరప మేము అసలు తినడానికి వేసినాం, దాంట్లో ఇంకా 2-3 సార్లు అమ్మేసినాం 30-40 కిలోలు. అది ఇంకా 60, 70, 80 అట్లా కిలో పోతుంది అంతే.
ఇంకా మిరప, టమాటా, చిక్కుడుతో పాటు గోధుమ, మక్క కూడా వేసిండ్రు కదా, మరి అవిటి పరిస్థితి ఎట్లా ఉన్నది? మళ్ళీ అక్కడక్కడ వంకాయ చెట్లు కూడా కనిపిస్తున్నాయి కదా, వంకాయ కూడా వేసిండ్రా?
అది తినడం కోసం వేసిన 2-3 మొక్కలు. మొక్కజొన్న వర్షాకాలంలో పెట్టిండే 5-6 బ్యాగులు, దాంట్లో అయింది 60 కుంటల దాకా. అంత కొంత నీళ్ళు పట్టింది, నీళ్ళతో దెబ్బతిన్నది వర్షంతో, ఎక్కువ వానలు ఉండే, లేకపోతే 80-90 కుంటల దాకా అయిపోతుంది.
ఏది మక్క?
మొక్కజొన్న. వర్షంతో అది భూమి కొంచెం నీళ్ళు పట్టుది, అది దాంతో దెబ్బతిన్నది, లేకపోతే 80-70 కుంటల దాకా అవుతుండే.
అంటే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఈ పంటలకు మీ ఈ భూములు అనుకూలంగానే ఉన్నాయా? ఎట్లా ఉన్నాయి మీ భూములు?
ఎక్కువ వర్షం కింద ఒక 3 ఎకరాలు వర్షం ఎక్కువ వస్తే పోతుంది అన్నట్టు, పైన ఎంత ఇంకా పడితే ఆపుతుంది.
అయితే ఇప్పుడు ఈ కూరగాయలకు మంచి అంటే స్వల్పకాలికంగానే వస్తాయి దిగుబడులు, మంచి ఆదాయం కూడా వస్తాయి. కాకపోతే దీని పట్ల బాగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది కదా, మరి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
ఇక వర్షంలో అయితే మనం చెప్పలేము ముందు అది ఎట్లా ఉంటుంది ఏమో, దాని ఆధారంగా మనం ఏ పంట వస్తుంది అక్కడ ఆ పంట వేయాలి. ఇక పోయిన సంవత్సరం పత్తి వేసిండే కింద, ఎక్కువ వర్ష కారణంతో పత్తి ఇంకా పోయింది. అయితే ఈ సంవత్సరం ఎక్కువ వర్షం ఉంటే మొక్కజొన్న వేసి చూద్దాం అనుకున్నాం, దానికి ఇంకా ఎక్కువ వర్ష కారణంతో మొక్కజొన్న ఇంకా దెబ్బతిన్నది. అయినా 50 కుంటల దాకా అయింది దాంట్లో.
అయితే ఇప్పుడు సంవత్సరం అంతా కూడా ఏదో ఒక రకమైన కూరగాయని సాగు చేస్తూ దిగుబడులు సాధిస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఈ చలికాలం నడుస్తున్నది, ఈ సీజన్లో మీరు సాగు చేస్తున్న కూరగాయల పంటలకు సంబంధించి ఎట్లా ఉన్నాయి దిగుబడులు? చలి ఏమన్నా ప్రభావం ఉన్నదా?
చలితో కొంచెం దెబ్బతింటాయి కూరగాయలు, అది దాంట్లో కాకరకాయ రాదు చలిలో. దాంతో పాటు ఇంకా ఆకులు మడతపోతాయి చలితో.
మరి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఇప్పుడు ఈ చలికాలంలో పంటల్ని కాపాడుకోవడానికి?
మందు కొట్టాలి, మందు అయితే నాన్నకి తెలుసు. మందు కొట్టాలి 2-3 రోజులకు, 4 రోజులకు ఒకసారి మందు కొట్టాలి. యూరియా డిఏపి వేయాలి.
మరి ఇప్పుడు ఈ మందులు, డిఏపి వీటన్నిటికి సంబంధించి ఎట్లా చూసుకుంటారు? ఎవరు చూసుకుంటారు ఇవి? ఇవి కూడా మీరే చూసుకుంటారా? ఎట్లా ఎవరిని అడిగి తెలుసుకుంటారు ఇవి?
నాన్న తెస్తారు, నాన్నకు తెలుసు మొత్తం. నాన్న తెస్తారు, నాన్న తెస్తారు, నేను వేస్తాను.
అయితే ఇప్పుడు ఎక్కువ విస్తీర్ణంలో కూరగాయల పంటలు సాగు చేస్తున్నారు. ఇక కొంత భూమిలో పత్తి, సోయా లాంటివి కూడా చేసిండ్రు. అయితే ఇప్పుడు మనం ప్రధానమైన వాణిజ్య పంటలు పత్తి, సోయా, ఇవేమో అనుబంధంగా మీరు వేస్తున్న కూరగాయల పంటలు. అయితే ఈ రెండిట్లలో ఏది మంచిగా అనిపిస్తున్నది మీకు?
ఈ రెండిట్లలో అయితే పత్తి బెస్ట్, కానీ ఇది ఇంకా మనకు ఇంటికి అవసరం ఉన్నప్పుడు ఖర్చులు తెస్తారు అన్నట్టు.
అంటే ఇప్పుడు ఈ కూరగాయల పంటలు అయితే ఎప్పటికప్పుడు ఖర్చులు వెళ్తాయి.
ఖర్చులు వెళ్తాయి. పత్తి ఏంటి ఒకటేసారి డబ్బులు వస్తాయి, ఇది చిల్లర చిల్లర వస్తూనే ఉంటాయి మనకు రోజుకు రెండు వారానికి అంత.
అయితే ఇప్పుడు మీరు ఈ కూరగాయలన్నింటినీ కూడా తెంపిన తర్వాత ఎక్కడికి మార్కెట్కు మీరే స్వయంగా తీసుకుపోతారా, లేదా వాళ్ళే ఇక్కడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి తీసుకొని పోతారా?
మేము మార్కెట్కు తీసుకువెళ్తాం, అక్కడికి పోయి అక్కడనే అమ్ముదాం మార్కెట్లో.
ఏ ఏ మార్కెట్కి తీసుకుపోతారు?
ఇంద్రవెల్లి, ఉట్నూర్, ముత్నూర్, గుడిహత్నూర్ అట్లా.
ఎట్లా ఉన్నది మీరు ఇప్పుడు పండిస్తున్న ఈ కూరగాయలకు మార్కెట్లో డిమాండ్?
మార్కెట్లో అది ఇక సోమవారం నేను ఇంద్రవెల్లి మార్కెట్ పోయినా అనుకో, అక్కడ ఎక్కువ వస్తే మనది ధర తగ్గుతుంది వాళ్ళకు, తక్కువ వస్తే మన ధర రేటు పెరుగుతుంది అన్నట్టు. అది అక్కడ ఎట్లా అంటే ఎక్కువ వస్తే ధర తక్కువ ఉంటుంది, అది తక్కువ ఉంటే ధర ఎక్కువ వస్తుంది అన్నట్టు.
అంటే మార్కెట్లో వచ్చిన దిగుబడిని బట్టి ధర. అయితే ఇప్పుడు ఇన్ని మార్కెట్లకు పోతున్నారు కదా, ఒక్కటే మార్కెట్ కాకుండా వేరే వేరే మార్కెట్లకు పోతున్నారు కదా, మరి ఈ మార్కెట్ల అన్నిట్లలో కూడా ధర ఒకే రకంగా ఉంటున్నదా, ఏమన్నా తేడా ఉన్నదా?
తేడా ఒక్కొక్కసారి మార్కెట్లో ధర పెరుగుతుంది, ఒక్కొక్క మార్కెట్లో ధర తగ్గుతుంది అట్లా.
మరి ఈయోడు ఎట్లా ఉన్నది మంచిగా కూరగాయల దిగుబడి?
ఈ సంవత్సరం బాగానే ఉంది, రేట్లు మంచిగానే ఉన్నాయి కూరగాయలది. ఇక ఇదే రేట్ నడుస్తుంది ఇక లాస్ట్ లాస్ట్ దాకా, తక్కువ కాదు ఎక్కువ కాదు. ఇక లాస్ట్ లాస్ట్ నెలలో ఏమో ఇక పెరుగుతాయి. ఇప్పుడైతే కంటిన్యూ ఇదే 300 400 నడుస్తూనే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇదే రకంగా ఇవే కూరగాయలని సాగు చేస్తుంటారా? మరి ఈ కూరగాయలలో కూడా రానున్న రోజులు ఏమన్నా మార్పు చేయాలనుకుంటున్నారా?
దీంట్లో ఇది అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వేరేది పెడదాం. ఇది కాకరకాయ ఇక స్టేకింగ్ కట్టెలు అట్లనే ఉంటాయి. అది అయిపోయినాక టార్గెట్ అయినాక వేరేది ఏమైనా కాకరకాయ లేకపోతే ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం.
అంటే మొత్తం మీద ఈ కూరగాయల సాగు ఎట్లా తృప్తికరంగా ఉన్నదా?
తృప్తికరంగానే ఉంటుంది.
చాలా సంతోషం బద్దు సింగ్ గారు, మీ ఈ కూరగాయల సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటిదాకా మీరు కూరగాయల సాగు అనుభవాలను గురించి ఇంద్రవెల్లి మండలం గోపాల్ సింగ్ తాండాకు చెందిన యువ రైతు ఏ బద్దు సింగ్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది K Lenin.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.